తెలుగు చలనచిత్ర రంగంలో అన్నితర సాధ్యమైనటువంటి పాత్రలను పోషించి నాయకుడిగానే కాకుండా ప్రతినాయకుడిగా సైతం ప్రజల మన్ననలు మరియు వారి ఆశీర్వాదాలు పొందినటువంటి తెలుగు కళామ తల్లి ముద్దుబిడ్డ. రాజకీయాల్లో అడుగుపెట్టిన తర్వాత రాజకీయాలు కేవలం అధికారం సాధించడానికి మాత్రమే కాదు, ఆ అధికారాన్ని ప్రజాసేవ మాధ్యమంగా వినియోగించుకోవచ్చు అని నిరూపించినటువంటి మహనీయుడు వారు. వారి సంకల్ప బలం ఎంత గట్టిదంటే ఆనాడు వారు ప్రవేశపెట్టినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, 2 రూపాయల కిలో బియ్యం కావచ్చు, ప్రక్క గృహ నిర్మాణం కావచ్చు, అదేవిధంగా మాండలిక వ్యవస్థ కావచ్చు, మహిళలకి ఆస్తిలో సగం హక్కు కావచ్చు, అదేవిధంగా వారిని విద్యాధికుల్ని చేయడానికి మొట్టమొదటి విశ్వవిద్యాలయాన్ని స్థాపించడం కావచ్చు, రైతులకి 50 రూపాయలకే హార్స్ పవర్ విద్యుత్ అందించడం కావచ్చు, ఇవన్నీ కూడా వారు గట్టిగా సంకల్పించి రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వారికి, పేదవారికి, రైతులకి, మహిళలకి న్యాయం చేయాలి అనేటువంటి సంకల్పంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా వారు ఆనాడు ప్రవేశపెట్టడం జరిగింది. ఈనాడు అవే కార్యక్రమాలు ఒకంత రూపాంతరం చెందాయేమో కానీ ఎవరూ కూడా వాటిని తీసివేసేటువంటి పరిస్థితి అయితే దేశంలో ఖచ్చితంగా లేదు. ఇది వారి సంకల్పానికి మరియు ప్రజల పట్ల వారికి ఉన్నటువంటి అంకిత భావానికి నిదర్శనంగా మనం భావించాలి. ఆ మహనీయుడు మన మధ్య భౌతికంగా లేకపోయినా ఎల్లప్పటికీ కూడా వారి ఆశీర్వాదాలు మన వెంటే ఉంటాయని చెప్పి నేను విశ్వసిస్తున్నాను.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడ గతమెంతో ఘనకీర్తి కనవోడ అని మన తెలుగు జాతి ఔన్నత్యాన్ని ప్రపంచ నలుమూలలా వ్యాపింప చేసిన మన తెలుగు తేజం, మన తెలుగు పౌరుషం, మన తెలుగు గుండె చప్పుడు, మన అన్న నాన్నగారు విశ్వవిఖ్యాత నటసార్వభౌముడు పద్మశ్రీ నటరత్న కళ ప్రపూర్ణ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి నేడు. కుటుంబ సభ్యులందరూ కానివ్వండి, వారు ఆశీస్సు తీసుకోవడానికి వచ్చాం. కుటుంబ సభ్యులే కాదు, వారి అభిమానులు, కుటుంబ శ్రేయోభిలాషులు, నందమూరి వంశ అభిమానులు అందరూ వచ్చారు వారు ఆశీస్సు తీసుకోవడానికి. మరి వారి గురించి అన్న బాలకృష్ణ గారు ఎంత మాట్లాడే, వారి గురించి ఎంత మాట్లాడినా తక్కువే. తను తీరదు. ఆయన ఒక మహాపురుషుడు, యుగపురుషుడు, కళామ తల్లి వరాల బిడ్డ, ఒక యుగపురుషుడు ఆయన. వారు నటనలో నటుకుంటూ ఉంటూ ఎన్నో సినిమాలు చేశారు. ఆయన ఎన్నో పాత్ర పోషించారు. ఒకటా రెండు జానపదం, పౌరాణికం, సాంఘికం. శ్రీరాముడు శ్రీకృష్ణుడు ఎలా ఉంటాడు ఎవరు తెలియదు, కానీ శ్రీరాముని శ్రీకృష్ణుని రూపురేఖలు కల్పించిన ఆయన రూపమే చరిస్మని. శ్రీరాముడి దుర్యోధనుడు ఏ పాత్రగా పాత్ర, ప్రతి పాత్రకు ఆయన ఒక డిక్షనరీగా ఉండిపోతాడు. ఆయన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆయన నటుడుగా ఉంటూ ఎన్నో సేవలు అందించాడు. రాజకీయాల ముందు వచ్చే ముందు ఆయన నటుడుగా ఉంటూ ప్రజలకు ఎన్నెన్నో సేవలు అందించాడు ఆయన. అలాగే ఆయన ప్రథమ స్థానంలో ఉండగా నటుడుగా ముందుకు వెళ్తున్న వేళ ఇంకో పక్క మన తెలుగు జాతి ఔన్నత్యానికి భంగం కలిగి ఉంటుందని, అన్యాయం జరుగుతుందని, ఆత్మగౌరవం కోల్పోతుందని, మళ్ళీ మన తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని పునరుద్ధరింప చేయాలని నేను ఒక తెలుగుడిని, తెలుగు బిడ్డను, తెలుగుదేశమే నా పార్టీని రాజకీయ పార్టీ స్థాపించి 9 నెలలు తిరిగిలోపు చేతి చేయకూడదు తెలుగు కూడా గతమంది ఘనకీర్తి కన్నవాళ్ళ అని రాష్ట్రమంతా, తెలుగు రాష్ట్రాలను అంతా తిరిగి ఆయన అత్యంత మెజార్టీ గెలిపించారు మీరందరూ మన తెలుగు రాష్ట్ర ప్రజలు. మళ్ళీ వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నెన్నో సంక్షేమ పథకాలు కానివ్వండి, ప్రజలకు ఎన్నెన్నో సేవలు అందించాడు ఆయన. ఒక పేదపాటి పెనిదిగా, రైతన్నలకు అన్నదాతగా, కార్మిక సోదరులకు దన్నుగా ఎన్నెన్నో సేవలు అందించాడు ఆయన. అలాగే వారు ప్రవేశపెట్టిన ప్రతి సంక్షేమ పథకాలు ఇవాటి కూడా వేరే వేరే పేరిట అమలవుతున్నాయి.
ఇక్కడ తీగల
ఇక్కడే కాదు, భారతదేశం అంతటే కాదు, ప్రపంచ వ్యాప్తంగా వేరు వేరు పేరిట అమలవుతున్నాయి.
తీగ కృష్ణారెడ్డి అన్న
అలాగే అన్నదానం మించిన దానం లేదని నమ్మి పాటించాడు ఆయన.
నలిగిపోతుంది.
నేను ఇప్పుడు చెప్తాను, గుర్తు చేస్తూ ఉంటాను ప్రజలందరికీ. 1985లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత తిరుమల దేవస్థానం కొండపైన ఎంతోమంది భక్తులు, లక్షలాది భక్తులు వస్తూ ఉంటారు. చాలా సమయం అవుతుందని ఆయన రెండు రెండు నాలుగు ముద్దలు పెడదామని అనుకుని ఆయన అన్నదాత అన్నదానం మించిన దానం లేదని ఆయన ఉచితంగా పెట్టాడు. ఆయన అన్నదానం అక్కడ వారి గురించి ఎంత మాట్లాడి తక్కువ తనివి తీరు. అలాగే తెలుగు భాష కూడా ప్రతి ప్రభుత్వ వాహనాలపై, ప్రభుత్వ కార్యాల పటాలపై తెలుగు సువర్ణ అక్షరాలతో ఉండాలని చేపట్టిన ఎన్టీఆర్. వారి గురించి ఎంత మాట్లాడినా తక్కువే, తనివి తీరదు. ఆయనకి మరణం లేని జననం, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి. తెలుగు జాతి, తెలుగు గడ్డ, తెలుగు నేల, తెలుగు భాష ఉన్నంతకాలం ఆయన రామనామం చిరస్మరణీయం. మరి అన్నగారు అన్నట్టు నేను మా బిడ్డలకు పుట్టడం పూర్వజన్మ సుకృతం చేసుకున్నాం, మా బిడ్డకు చాలా అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకున్నాను. మరణం లేని జన్మ ఎన్టీఆర్ది.